దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. హల్లెలూయా, హల్లెలూయా. అసలు మనం ఏం చేస్తున్నామండి? బాగా కష్టపడుతున్నామా? ఉద్యోగం సంపాదిస్తున్నామా? కలెక్టర్ లాగా బాగా కష్టపడిపోయి చదువుతున్నామా? ఏం చేస్తున్నామని మనకు ఉన్నతమైన స్థానం? దేవుడు మనకి ఉన్నత స్థానాన్ని ఇస్తున్నాడంట. హల్లెలూయా. ఎంత ఉన్నత స్థానము! ప్రభువు దృష్టిలో ఉన్న ఉన్నత స్థానము. హల్లెలూయా. మనుషుల దృష్టిలో ఉన్నత స్థానము కాదు. ఒక మంచి ఉద్యోగం వస్తే అబ్బా నాకు ఉన్నతమైన స్థితి కలిగిపోయింది అనుకుంటాం. ఏదైనా కుర్చీ వస్తే నాకు ఉన్నతమైన స్థితి కలిగిపోయింది అనుకుంటాం. ఏదైనా లాటరీ అమ్మ కోటి రూపాయలు వచ్చేసింది, ఇంకా నేను ఉన్నత స్థితిలో బ్రతికేస్తాను అని అనుకుంటాం. ఇవన్నీ మనుషుల దృష్టిలో ఉన్నతమైన స్థానాలు. దేవుడి దృష్టిలో ఉన్నతమైన స్థానం అంటూ ఒకటి ఉంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆ ఉన్నతమైన స్థలములకు ఎక్కించు ఎక్కిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించుచున్నాను. దైవజనులు మాసిలమణి గారు, నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించయ్యా అని దాన్ని ప్రసంగం చేస్తూ అన్నారు. ఆశ లేని వాడిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళడండి? ఆశ కలిగి ఉంచడు, ఎక్కడికైనా కానీ దేవుడు ఎక్కించగలడు. హల్లెలూయా. మనలో ఆశ ఉండాలి. ఉన్నతమైన స్థలంలోకి దేవుడు ఎక్కిస్తాడని దేవుని సన్నిధిలో మనం గడపగలిగితే అప్పుడు దేవుడు మనల్ని ఇదిగో ఆయనే చేయి పట్టుకుని ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఏమన్నాడు దేవుడు? నేను నిన్ను ఎక్కిస్తా. ఎందుకంటే మనం ఎక్కలేమని, మన బలం సరిపోదు, మన జ్ఞానం సరిపోదు, మనకున్న తాహతు అర్హత సరిపోదు. కాబట్టి దేవుడే తన చేతితో తీసుకెళ్ళి ఎక్కిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తున్నాడంట. ఆమేన్. ఉన్నత స్థలములు కావాలా? విశ్రాంతి దినాలు చక్కగా పాటించండి. ఉన్నత స్థలములు అధిరోహించాలని ఆశ కలిగి ఉంటే గనక, ప్రభువా నేను అక్కడికి ఎక్కాల్సిందే, ఏదో ఒక దినాన నీవు నన్ను ఎక్కిస్తావు, నేను మాత్రం అదే ఆశలో ఉన్నా. మీరున్నారా? ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మనం సాధారణమైన వ్యక్తులము కాదుగా తెలుసా? దేవాది దేవుని బిడ్డలము. ఆ మహా గొప్ప రాజు చక్రవర్తి, ప్రపంచానికే, ఈ భూ ప్రపంచానికి విశ్వమంతటికి చక్రవర్తి ఆయన. ఆ చక్రవర్తి కుమారులు బిడ్డలము మనము. కాబట్టి మన ఆశలు కూడా అధికంగానే ఉండాలి. హల్లెలూయా. నేను ఆశపడుతున్నా ప్రభువు నన్ను ఒక గొప్ప సేవకుడుగానే వాడుకుంటాడు. నాకు ఈ ఆ ఆశ నాలో మొట్టమొదటి దేవుడు పిలిచిన దగ్గర నుండి కూడా ఉంది. ఆ దర్శనాలు కూడా దేవుడు చూపిస్తున్నాడు. నన్ను ఎప్పుడైనా దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు ఖచ్చితంగా. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మీరు విశ్వసిస్తే మిమ్మల్ని కూడా దేవుడు నిలబెడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబెట్టకుండా ఉన్నాడు. కాబట్టి ఆశ, ఆశను మాత్రము మీరు చంపుకోవద్దు. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి యోసేపులాగా. అయినప్పటికీ యోసేపు యొక్క ఆశ ఏంటి? దేవుడు నాకు కల చూపించాడు, ఏదో ఒక రోజు నా సహోదరులందరూ వచ్చి నా కాళ్ళ కాడ సాగిల పడతారు, నా తల్లిదండ్రులు కూడా సాగిల పడతారు. ఎందుకంటే దేవుడు చూపించినది ఇది, ఖచ్చితంగా అది నెరవేరుద్ది. ఆ ఆశలో ఉన్నాడు కాబట్టే యోసేపు ఎక్కడికి వెళ్ళినా బాధపడట్లా. చెరలో ఉన్నాడు పద్నాలుగు సంవత్సరాలు, బాధపడలా. పోతీఫరు ఇంటి దగ్గర దాసత్వం చేశాడు, బాధపడలా. అవమానాన్ని ఎదుర్కొన్నాడు, బాధపడలా. ఎన్ని ఎదుర్కొన్నా కానీ బాధపడకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఒక్కటే ఒక ఆశ, నిరీక్షణ ఏంటంటే ప్రభువు నాకు ఒక దర్శనాన్ని కలిగించాడు, ఆ దర్శనము నాకు కనబడుతుంది. చప్పట్లు కొడుతూ ఆరాధించుదామా? ఆ దర్శనము మనకు కూడా కనబడాలి, ఆ దర్శనాన్ని మనము కూడా చూడాలి. ఏంటి ఆ దర్శనము? ఉన్నత స్థలముల మీద దేవుడు నన్ను ఎక్కిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశ కలిగి ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని సేవకుడిగా మీకు ప్రకటిస్తూ ఉన్నా, ఖచ్చితంగా నువ్వు ఏ ఆశ అయితే కలిగి ఉన్నావో, ఏ ఉన్నత స్థలంలో నిలబడాలని ఆశ కలిగి ఉన్నావో, ఏ స్థితిలో నేను ఉండాలి అని ఆశపడుతున్నావో, దానిని ఆశతో నమ్మి ఉంటే గనక, ప్రభు మీద విశ్వాసం ఉంచితే గనక, ఇదిగో దేవుడు ఒకనొక దినాన యోసేపు వలె నిన్ను కూడా ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా. ఉన్నత స్థలాల్ని దేవుడు తీసుకెళ్తాడంట, ఉన్నత స్థలముల్లోనికి ఎక్కిస్తాడు ఆయనే, ఎక్కలేకపోతే. కాబట్టి ఉన్నత స్థలముల మీద మనం ఎక్కేవారముగా ఉందాం.